అరుణోదయ సాంస్కృతిక సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అరుణోదయ వ్యవస్థాపకులు సాంస్కృతిక ఉద్యమ శిఖరం కానూరి వెంకటేశ్వరరావు తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని గాంధీనగర్లోని ఐఎఫ్టియు కార్యాలయంలో కానూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అరుణోదయ రాష్ట్ర నాయకులు బతుకుల రాజన్న, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఐ కృష్ణ మాట్లాడుతూ కానూరి వెంకటేశ్వరరావు చిన్నతనం నుంచే అభ్యుదయ భావాలతో పోరాటాల్లోకి వచ్చారని, ఆయన జీవితాంతం ప్రజల్లో తిరుగుతూ ప్రజల కష్టాలను బాధలను పాటల రూపంలో రాసి పాడి ప్రజలను చైతన్యం చేశారన్నారు. వేలాది గ్రామాలలో తమ రచనల ద్వారా ప్రజలను చైతన్యం చేశారని, ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు సాగిన సారా నిషేధ ఉద్యమం, సారాను బంద్ చేయాలనే ఉద్యమంలో ప్రజల బాధలను తెలుసుకొని పాటలు రాసి పాడారన్నారు. కానూరు కలలుగన్న సమాజం కోసం బీజేపీ మతోన్మాద ఫాసిస్ట్ విధానాలను వ్యతిరేకిస్తూ కానూరి అందించిన స్ఫూర్తితో కళారూపాలను ముందుకు తీసుకుపోతూ ఆయన ఆశయాల్ని, లక్ష్యాల్ని, ఆశయాల్ని నెరవేర్చుటకు ప్రతిన బూనుదామన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, జిల్లా నాయకులు ఎడ్ల రవికుమార్, అరుణోదయ జిల్లా నాయకులు సిహెచ్ అబెగ్నో, కాసాల మల్లేష్, జనగామ బానేష్, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు ధర్మేందర్, నాయకులు రామ్కి, శ్రీకాంత్, రాజు, సాంబయ్య, కాంపల్లి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
విప్లవాంజలి ఇదే గీతాంజలి, విప్లవాంజలి ఇద గీతాంజలి, విప్లవాంజలి ఇద గీతాంజలి, విప్లవాంజలి ఇద గీతాంజలి, విప్లవాంజలి ఇద గీతాంజలి. అందుకో మా విప్లవాంజలి, అరుణోదయ గాస్పంజలి, విప్లవాంజలి ఇద గీతాంజలి, విప్లవాంజలి గీతాంజలి. ఇల్లు నిడిసి పల్లె నిడిసి తల్లిదండ్రుల మోహబంధ, ఇల్లు నిడిసి పల్లె నిడిసి తల్లిదండ్రుల మోహబంధ, భోగ భాగ్యాలన్నీ మరచి రాగబంధాలన్నీ విడచి.